హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడెప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. తాజా సమాచారం, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, సో ఇదండి మనకు తాజా సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే తీసుకున్నారు. ఎందుకంటే మహిళా సంఘాలకు ఒకవేళ అలా సభ్యత్వం పొందితే చనిపోతే రెండు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో లోన్ బీమా పథకానికి మార్గదర్శకాలు శ్రీనిధికి సంబంధించి, ఆ దాంతోపాటు గుండె, రక్త, డయాబెటీస్, కాలేయ, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు ఇవన్నీ కూడా అనీమియా, ప్రసవ, అపెండిటివ్, వైరల్ ఫీవర్ ఇవన్నీ కూడా అల్జీమర్, మస్కులర్ డిసీజ్ వ్యాధులతో మరణించిన వారికి బీమా అయితే వర్తిస్తుంది అనమాట. రోడ్డు, ట్రైన్, విమానం, ఫైర్ ప్రమాదాలు, ఇక దాంతోపాటు జంతువుల దాడి, ఉద్యోగ సమయంలో ప్రమాదానికి గురి కావడం, క్రీడల్లో ప్రమాదానికి, ఇలా వరదలు బీభత్సం ఇవన్నీ కూడా జరిగినప్పుడు వంద శాతానికి ఒకవేళ వైకల్యం కలిగితే ఈ రకంగా గ్రూపులో పద్దెనిమిది ఏళ్ళ పైబడిన మార్చి పద్నాలుగు వరకు అరవై ఏళ్ళ లోపు వారికి వర్తిస్తుందని చెప్పేసి ఇలా చాలామంది ఇవన్నీ కూడా ఆధార్ కార్డు కావచ్చు, మరి అన్నీ కూడా తీసుకొని మొత్తానికి వారు క్లెయిమ్ చేస్తారనమాట డబ్బులు కూడా ఇవ్వడానికి. ఇక మరొకటి తాజా ఉత్తర్వుల ప్రకారం అయితే రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారి అందరికీ పెన్షన్లు పెరిగాయి అన్నమాట. పెరిగిన పెన్షన్ల ప్రకారం వృద్ధులకు ఎంత అవుతుందంటే చేనేత మత్స్యకారులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, తీవ్రమైన అనారోగ్యం బాధపడే వారికి పదివేలు, పూర్తి స్థాయిలో దివ్యాంగులకు పదివేల పదిహేను వేల రూపాయలు పెన్షన్ అయితే అందించనుంది. పెన్షన్ల పెంపుతో పాటు ఈ స్కీమ్లో పేరును కూడా తాజాగా ప్రభుత్వం మార్చిందనమాట. సో ఇదంతా ముచ్చట ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిందనమాట. వారికి గుడ్ న్యూస్ అయితే అందించారు. తెలంగాణలో చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గతంలో చంద్రబాబు దగ్గర ఉండడం, గురు శిష్యుల అనుబంధం ఉందని చెప్పి అనడం, ఇక దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ రివ్యూ చేస్తున్నారు ప్రతిసారి. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి మంత్రులు కూడా చెప్తున్నారు కాబట్టి ఈ నెల పెన్షన్ అనేది లేట్ అవుతుంది. సో దీని ప్రధాన సమస్య ఏంటంటే మనకు ఆల్రెడీ ఏదైతే ఎలక్షన్ టైంలో పెన్షన్ అయితే ఇచ్చారో దాని తర్వాత ఇప్పుడు నిధుల లేని కొరత ఒకటి అనుకోవచ్చు. దాంతోపాటు మరొకటి అందరూ అనుకుంటున్నది ఏంటంటే కనీసం ఇప్పుడు పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఒక సిద్ధం అవుతున్నట్టు, నిధులు కూడా వాటికి ఏదైతే మార్గాల్లో రావాలో అన్ని పథకాలకు, ఉద్యోగులకు అన్నీ కూడా రావాలి కాబట్టి ప్రభుత్వం ఆ ఖజానాకు సంబంధించి అన్వేషిస్తున్నారట. ఒకవేళ అవన్నీ కూడా సిద్ధమైనట్లయితే ఈ నెల చివరాఖరికి మనకు నాలుగు వేల రూపాయలు సాధారణ పెన్షన్, మిగతా వరకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమవుతున్నట్లు వార్తాకథనాలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి ఇది ఎంతవరకు నిజమవుతుంది, లేదంటే పాత పెన్షన్ మాదిరిగానే రెండు వేల పదహారు రూపాయలు లేదంటే నా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారనేది. ఒకవేళ ఇందులో ప్రధానంగా చాలా మంది చెప్తున్నారు ఏంటంటే కనీసం ముందు ఒకటో తారీఖు నుంచి ఇస్తే బాగుండేది, కనీసం ఇప్పుడు ఆశలు పెట్టుకొని ఒక నెల ముందు ఇచ్చారు, తర్వాత ఇప్పుడు ఇవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని అంటున్నారు. మరోటి ఆసరా పెన్షన్ల ముచ్చట ఈ నెల ఎందుకు లేట్ అవుతుందని చాలా మంది ఎదురు చూస్తున్నారన్నమాట. పెంచిన పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇస్తే ఎవరు తీసుకోకుండా ఉంటాం, ఎందుకంటే ఒక నెల గడిచిపోయిందంటే ఇంకో నెల కోసం అవసరాలు ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి చూస్తూ ఉంటాం మనందరూ కూడా. ప్రభుత్వం మరి ఆంధ్రప్రదేశ్లో చేసిన విధంగానే అక్కడ అంటున్నారు కాబట్టి ఇక్కడ కూడా చేసే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ చంద్రబాబు నాయుడు కూడా రావడం, ఈ రకంగా కొన్ని రాజకీయాల పరిణామాలు మారడం, నిర్ణయాలు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం నుంచి ఇవన్నీ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నదని అంటున్నారు. చూడాలి మరి ఆ ప్రభుత్వం నుంచి ఎంత పెరిగితే కనీసం ఈ నెల అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీ జిల్లాలో కనుక ఆసరా పెన్షన్లు ఇప్పటి వరకు ఇస్తే అది కూడా తెలియజేయండి, మిత్రులకు తెలుస్తుంది కాబట్టి వారు కూడా వెళ్ళి తీసుకునే అవకాశాలు ఉంది. చెప్తున్నది ఏంటంటే ఆసరా పెన్షన్ మీరు సక్రమంగా తీసుకోకపోతే పెన్షన్లు కూడా కట్ అవుతాయి కాబట్టి పెన్షన్లు ఖచ్చితంగా తీసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.